నమస్కారం గురుగారు.
వాసుదేవ, నమస్తే.
గురుగారు, ఇప్పుడున్న కలియుగంలో గురు శిష్యుల మధ్యల బంధం అనేది నా దృష్టిలో అసలు లేదంటాను. ఎందుకంటే స్కూల్స్లో విద్యార్థిని కొట్టినందుకు గురువును తల్లిదండ్రులు వచ్చి మా అబ్బాయిని నువ్వు కొడతావా అని గురువునే తిట్టి దూషించే అసలు రోజులు. అంటే పూర్వకాలంలో గురువులంటే భగవత్ సమానులుగా చూసారు, ఇప్పుడు అది లేదు. నాది ఎవరేమనుకున్నా పర్వాలేదు.
అవును,
అసలు గురువుకు శిష్యుల మధ్య బంధుత్వం ఎలా ఉండాలి, తద్వారా ఇటు శిష్యుడు ఉన్నతిలో రావాలి, గురువుకు మంచి పేరు రావాలంటే వారి మధ్యలో ఉండాల్సిన అనుబంధం గురించి తెలియజేయండి సార్.
తప్పనిసరిగా మీరు అడిగిన దానికి ఖచ్చితంగా నేను సమాధానం చెప్తా. మనకి చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రుల యొక్క సేవ వేరు, తర్వాత గురు పరంపరంలో వెళ్ళే సేవ వేరు.
అవును.
తల్లిదండ్రులు ఎంతవరకు బాధ్యత వాళ్ళు చేస్తారు.
అవును.
మనకి అజ్ఞానం నుంచి విజ్ఞానం నేర్పేవారే గురువు. అందుకే గురువే సర్వలోకానాం విషజే భవరోగిణః నిదగే సర్వ విద్యానాం దక్షిణామూర్తి. దక్షిణామూర్తి వారు ఉండడం వల్ల ఇన్ని శ్లోకాలు, ఇన్ని శాస్త్రాలు, ఇన్ని సనాతన ధర్మంలో ఏ వేదానికైనా ఒక పటిష్టమైన ఉన్నది.
అవును.
గురు సమ గురు శిష్యుడి యొక్క సంబంధం ఏమిటి అంటే అది చెప్పుకోలేనంత వర్ణనాతీతం అన్నమాట. ఉదాహరణకి మనం ఒక శ్లోకం చెప్పుకుంటాం, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చెప్పుకుంటాం.
విష్ణు గురుదేవ గురు సాక్షాత్. అవును.
గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర అంటే అన్ని స్వరూపాల్లో ఆయనే ఉన్నారు.
ఓకే.
మహే గురు సాక్షాత్ భగవంతుడు కనిపించకపోయినా ఆ భగవత్ స్వరూపంలో గురువును మనం సేవించుకుంటున్నాం.
అదే.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః, ఈ శ్లోకంలోనే అర్థం ఉంది.
ఓకే.
అలాగా ఈ సనాతన ధర్మంలో గురువుకి అతీతమైన జ్ఞానం ఉంటుంది, కల్మషం ఉండదు గురువుకి.
ఓకే.
ముందుగా గురువు ఎవరైతే ఉన్నారో, నేనే ఉన్నాను. ఉదాహరణ మా గురువు గారు అంపోల రుద్రకోటేశ్వర శర్మ గారు, ఆయన శ్రీకాకుళంలో శ్రీ శారదా పీఠాన్ని నడిపిస్తుంటారు.
ఓకే.
ఆయనకి చాలా బిరుదులు కూడా, బాలకోటి అని, శిష్యకోటి అని చాలా విధానంలో రోజుకి ఒక వంద మంది వెయ్యి మంది శిష్యులను తయారు చేస్తారు ఆయన స్వయంగా తనంతట తానే.
ఓకే.
అది గవర్నమెంట్ ఫండ్ రాదు, ఏమీ రాదు.
ఓకే.
స్వయంగా తన ఇంట్లోని నా బిడ్డలు ఎలాగైతే ఉంటారో నా శిష్యులు కూడా అలాగే మెలగాలి అని ఆయన యొక్క భావన. అంటే ఎవరైనా విద్య నేర్చుకొని ముందుకు వెళ్ళాలి అనే భావంతో ఈరోజు చాలామంది శిష్యుల్ని ఆయన తయారు చేశారు. అంటే ఒక ఆధారాన్ని తీసుకొని ఒక చెట్టు ఎలాగైతే ఆధారం ఉంటుందో వృక్షంగా మారి ఎన్నో ఆకులు జంటలుగా మారు. మా గురువుగారు అంతే, మాకు ఆధారం ఆయనే.
ఓ
ఈరోజు నేను ఇక్కడికి వచ్చి కూర్చున్నాను, ఈ యొక్క ఉపన్యాసాలు లేదంటే పెద్ద పెద్ద వాళ్ళని, పీఠాధిపతుల్ని, లేకపోతే చాలామందిని కలవటం తెలుసుకుంటున్నాను, వెళ్తున్నాను అంటే ఈరోజు ఆయన అనుగ్రహం వల్లనే ఈరోజు మీ ముందు ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాను.
Okay, fine sir. అంటే గురువును నిజంగా ధ్యానించారు. గురువు గారికి మీకు ఉన్న అనుబంధంలో ఇక అసలు మరవలేను అలాంటిది ఏదైనా మీ ఇద్దరి మధ్య జరిగింది అని ఉంటే మా కోసం.
మరవలేను అంటే అండి, తన కుమారులు కూడా మా గురువు గారు చూడరేమో, శిష్యుల్ని అంత బాగా చూస్తారు.
ఓకే.
మాకు ఏది లోటు రాదు, ఎంతసేపు విద్య వాళ్ళకి లోటు ఉండకూడదు అంటారు. అంతటి మహానుభావులు ఆయన.
ఓకే.
కాబట్టి ఇందాక మీరు అడిగారు గురు శిష్యుల బంధం అనేది అంత పటిష్టమైనది. అంటే ఒక శిష్యుడు గురువుని సేవించాలంటే అన్నీ వదిలేయాలి, ఇంకా సర్వం ఆయనే, జీవితం ఆయనే. ఎందుకంటే ఆయన కల్మషం ఉండదు. వీడికి విద్య నేర్పితే బాగుపడిపోతాడేమో, నాకన్నా గొప్పవాడవుతాడేమో అనే భావన లేదు గురువులో.
అలా అయితే ఓకే.
గురువులో ఉండే భావన ఏమిటి? నాకన్నా ఎదిగే శిష్యుడిగా మారాలి, నేను ఎలాగైతే నలుగురికి విద్య నేర్పి నలుగురిలో గొప్పతనాన్ని నేను పొందుతున్నానో నా శిష్యులు కూడా గొప్పగా మారి గొప్పవారిగా ఉండి నాకు ఒక పేరు తెచ్చి పెడితే చాలా. ఆయన ఏది ఆశించలేదు. మా గురువు గారనే కాదు, ఏ గురువులు కూడా అలాగ ఆశించరు.
ఓకే.
అలాగా పాఠశాలలో ఉన్నారు, స్కూళ్ళు కాలేజీల్లో విద్య ఎందుకు వాళ్ళకి వాళ్ళ పిల్లలకి చెప్పుకోలేరా? ఒక తల్లిదండ్రులు ఇంట్లో నలుగురు పిల్లల్ని ఇద్దరు పిల్లల్ని ఆపడానికే బాధపడతారు.
అవును.
అలాంటిది ఒక కాలేజీలో స్కూళ్ళల్లో వంద మంది విద్యార్థుల్ని ఒక గురువు పాఠం చెప్పి వాళ్ళని ఒక విధానంలో నడిపిస్తున్నా అంటే గురువు చాలా గొప్పవాడు.
అవునండి.
ఈ కాలమాన పరిస్థితుల్లో కలియుగంలో ఏమిటవుతుంది? గురువు కొట్టాడు, మాస్టర్ కొట్టారు, టీచర్ కొట్టాడు, తల్లిదండ్రులు కంప్లైంట్. ఎందుకు కొడతారు? నువ్వు బాగుపడాలి, నువ్వు గొప్పవాడిగా మారాలి అని సనాతన ధర్మంలో ఉంది
తన భవిష్యత్ సన్మార్గంలో నడవాలని వాడి ఉద్దేశంతో సక్రమంగా చేయాలని చెప్తారు.
అన్నారు. కాబట్టి వాళ్ళని మనం దూషించకూడదు.
ఓకే.
వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే మనం చేయవలసిన కర్తవ్యం మనం చేయాలి. వాళ్ళు తప్పు చేసినా వాళ్ళదే, ఇది మంచి చేసినా వాళ్ళదే.
అవును.
కాబట్టి మనం శిష్యులుగా వాళ్ళ దగ్గర సేకరిస్తున్నాం కాబట్టి మంచినే సేకరించుకొని వెళ్ళాలని నా ఉద్దేశం.
ఇప్పుడున్న స్టూడెంట్స్కి, విద్యార్థులకి మీరిచ్చే సూచన అంటే లైక్ గురు దూషణ మహాపాపం అంటారు.
అవును,
అలా నేటి విద్యార్థులకు మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
గురుదోషం, మాతాపితృదోషం, దైవదోషం, గోదోషం, స్త్రీ దోషం, పుత్రదోషం, శిశుదోషం అంటారు.
ఓకే.
ఇవన్నీ పంచమహాపాపాలు.
ఓకే.
ప్రథమంగా తల్లిదండ్రులు దూషించకూడదు.
ఓకే.
ఎందుకంటే ఒక తల్లి తండ్రి అహర్నిశలు కష్టపడి రూపాయి సంపాదించి తన పిల్లలకి వాళ్ళ కడుపు మారినా సరే వాళ్ళు భౌతికంగా ఆరోగ్యంగా ఎదగాలి, గొప్పవాడిగా మారాలి అని రెక్కల ముక్కలై రోజుకి ఐదు వందల రూపాయలు కూలి తెచ్చుకొని వాళ్ళు సంపాదించి ఒక భవిష్యత్తును అందిస్తున్నారు.
అవును.
తల్లిదండ్రులు. అందుకు దూషించకూడదు. అందుకే మాతృదేవోభవ పితృదేవ, పితృల్ని మాతృలను దూషిస్తే వాళ్ళకి విజ్ఞానవంతులుగా అనరు, అజ్ఞానవంతులు అంటారు.
ఓకే.
గురువుని దూషించడం వల్ల ఏమిటవుతుందంటే నువ్వు ఎంత గొప్పవాడు మనం అవుతున్నా సరే, ఒక కలెక్టర్ అవ్వచ్చు, లేకపోతే ఒక జడ్జి అవ్వచ్చు, దానికి విలువ ఉండదు, అవలేం కూడా. అది మనం అజ్ఞానానికే దారితీస్తుంది తప్ప విజ్ఞానానికి దారితీయదు. గురువుని దూషించడం వలన పంచమహాపాపాల్లో అదొక పాపం వస్తుంది.
Nice sir. గురువుల గురించి, గురు శిష్యుల బంధం గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.